హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే చాలా బాగున్నాను. నేను మొన్న వైజాగ్ నుంచి నర్సీపట్నం వచ్చి నిన్న చింతపల్లి వెళ్ళాను. చిన్న చిన్న పనులన్నీ చూసుకున్నాను. చింతపల్లి వీడియోలు మీరు అందరూ ఆదరించారు, లైక్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా చాలా thanks మీకు. ఇప్పుడు నా స్టైల్లో చికెన్ పికిల్ తయారు చేసుకోవటానికి దీన్ని శుభ్రంగా కడుక్కొని హాఫ్ బాయిల్ చేసుకున్నాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు కనుక నేను పెట్టలేదు. హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత నేను నువ్వుల నూనె తెప్పించాను. ఆ నువ్వుల నూనె బాగా వేడైన తర్వాత ఈ హాఫ్ బాయిల్ చేసినవన్నీ అందులో వేసి నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై అంటే బాగా గట్టిగా కాకుండా కొంచెం మీడియం స్టేజ్లో మనం ఉంచి తయారు చేసుకుంటే, వాటిని వేపుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారని నేను అలా తయారు చేస్తున్నాను. ఇదంతా ఎవరి కోసమో తెలుసు కదా, మా మనవడ గారి కోసం. అమ్ముల్ బాబు నా మనవడ మీకు తెలుసు కదా. మా అమ్మమ్మ లైఫ్ స్టైల్ ఛానల్ పేరు పెట్టిందే వాడు. ఓకేనమ్మా, దాని మీద వాడికి ఇష్టం అనేసి అని తయారు చేసి పట్టుకెళ్ళడానికి నేను ఈ ప్రిపరేషన్ అంతా చేసుకున్నాను అనమాట. ఇదంతా వేపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదిగో నువ్వుల నూనె రప్పించాను. అది పొంగిపోతుంది, గాను నూనె కదా, పొంగిపోతుంది, కొంచెం భయం వేస్తుంది నాకు. స్టవ్ ఆపేసాను. ఆపేసి ఎలాగైతే కష్టపడి మొత్తం మీద వాటిని వేపేసాను. ఆ వీడియో మీకు పెట్టలేదు, కంగారు పడతారని. అదంతా పక్క తీసాను. తీసేసుకొని ఆ ఉన్న వేడి నూనెలో నేను ఏం చేశానో చూద్దరు కానీ అర కేజీ నూనె వేసాను. కేజీ మాంసం అన్నమాట అది. అర కేజీ నూనె వేసాను. అర కేజీ నూనెలోను ఏమేమి వేసానో మీకు చూపిస్తాను చూడండి అమ్మా. చూసి మీరందరూ దీన్ని ఇష్టపడి నాకు లైక్లు చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కామెంట్ కూడా పెడతారని ఆశపడుతున్నాను. తప్పకుండా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారు మీరు.
అని ఫోటో కూడా తెచ్చండి.
చాలా చాలా కృతజ్ఞతలు మీ అందరికీ. అది కొంచెం నూనె వేడయింది.
అవును.
వేడైన తర్వాత అది అందులో నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
అవును. మాడిపోకూడదు మళ్ళీ కారం అది.
ఇంకో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేడైందా లేదో చూసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం పచ్చివాసన పోయేదాకా దాన్ని అలా వేడి చేసుకుని వీడియో కొంచెం చిన్న లాంగ్ అయింది. లాంగ్ అంటే ఎక్కువేం కాదు, సాల్ట్ వేస్తాను అనమాట.
ఓకే.
చూడండి, మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
కారం తక్కువ తీసి.
మీరు కూడా సేమ్ 1 కేజీ కిలో మాంసం తెచ్చుకుంటే, నేను బోన్లెస్ తెచ్చుకున్నాను, ఎందుకంటే మా మనవడు తినలేడు మళ్ళీనని. అందుకే అది కొంచెం బాయిల్ చేసి వేపేసరికి చిన్న గుండా పిండి కింద అయ్యింది. అయినా పర్వాలేదు, పిల్లలకే కదా.
అన్నంలో కలిపేసి పెట్టేయచ్చు. ఇంకో కారం వేస్తున్నాను. నాలుగే నాలుగు చెంచాలు వేసాను, ఎక్కువ కారం వేయలేదు. మళ్ళీ కారం ఎక్కువైపోయింది అని తింట మానేస్తాడేమో అని భయం అన్నమాట నాకు.
వద్దు, మంట ఎత్తకు, మాడిపోతుంది.
అందుకని తక్కువగా కారం వేసాను. అది ఎక్కువసేపు పొయ్యి మీద ఉండకూడదు, వేడి నూనెలోని కదా మాడిపోతుంది ఏమని భయం అన్నమాట. అందుకని స్టవ్ కట్టేసి కలుపుతున్నాను దాన్ని. ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత మసాలా గుండె వేయాలి, ఇంకా వేయలేదు. ఇంకో మసాలా పొడి కూడా వేస్తున్నాను. మసాలా పొడి అయిపోయిన తర్వాత అదిగో మసాలా పొడి 2 చెంచాలు వేసాను. ఇదన్నీ యాలక్కాయ, మొగ్గ, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర అన్నిటితో నేనే ఇంట్లో తయారు చేసుకున్నాను అనమాట. కారమైన మసాలా పొడులైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనే ఇంట్లో తయారు చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటాయి మన ఇంట్లో కాబట్టి ఎలా చేసినా టేస్ట్ వచ్చేస్తుంది వాటికి. అందుకని నేనే తయారు చేసుకుంటాను అనమాట. ఓకేనమ్మా, చూడండి, చూసి అదిగో మాడిపోద్దని మళ్ళీ చూసుకుని బాగా అయిపోయిన తర్వాత అదిగో పికిల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను.
చూడు, చేసావా?
ఆ పికిల్స్ అన్నీ అందులో వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత బాగాను కొంచెం అప్పుడు నిమ్మరసం వేసుకోవాలన్నమాట. నిమ్మరసం రెడీ చేసుకుని ఉంచుకున్నాను పక్కనే. ఇప్పుడు చల్లారాలి, అదంతా కలిపేసి పక్కన పెట్టాక చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం వేసుకుందామని నేను పక్కన పెట్టేసి వచ్చానమాట. చల్లారాక వెళ్దామని. చల్లారిన తర్వాత వెళ్ళి మళ్ళీ వేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనమ్మా, చాలా కష్టపడి ఇష్టపడి మీకు చేసి చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా తల్లి?
సరేనా?
అదిగో వచ్చాను, చల్లగా అయిపోయింది, అందుకని మళ్ళీ వచ్చి దాంట్లో నిమ్మరసం వేసి కలుపుతున్నాను అనమాట. అది కూడా చాలా బాగుందమ్మా, పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మన ఇంట్లో చేసుకున్నది కదా, బయట నుంచి కొన్నది కాదు కాబట్టి చాలా బాగుంది. ఇంకా చూసాను, ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసాను, చాలలేదు.
చాలండి.
అప్పుడు మళ్ళీ చిన్న నిమ్మరసం మళ్ళీ వేసాను అనమాట.
అమ్మో, ఎక్కువైపోద్ది.
ఉప్పు కారం సరిపోయింది, పులుపు సరిపోలేదు అనమాట.
పుల్లగా ఉన్నాయి.
మళ్ళీ చిన్నది వేసాను అనమాట. వేసి మళ్ళీ పెట్టాను. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది, మనం జాగ్రత్తగా బాక్సులు పెడితే. ఓకే అమ్మా, చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.